పద్మావతి అయితే అక్కడ నిలబడి అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి యశోద వెళ్ళి, పద్మావతి నువ్వు ఇక్కడే ఉన్నావా, నీకు విషయం చెప్పాలని వచ్చానని చెప్పి అంటూ ఉంటాడు. అది విని పద్మావతి అయితే ఏంటి సారు రండి, మీరు నాకు ఏదైనా చెప్పాలా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని యశోద అయితే అవును పద్మావతి, నీకు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో పద్మావతి అయితే ఏంటి సారు చెప్పండి అని చెప్పి చాలా సంతోషంగా అడుగుతూ ఉంటుంది. దాంతో యశోద అయితే పద్మావతి నీకు నా విషయం తెలిసిందే కదా, నువ్వు మా ఇంటి కోడలుగా వస్తావా, నువ్వే మా ఇంటి కోడలుగా రావాలి, I love you Padmavati అని చెప్పి యశోద అయితే పద్మావతికి ప్రపోజ్ చేస్తాడు. అది విని పద్మావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సారు ఏంది సారు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును పద్మావతి, మా ఇంటి కోడలుగా నువ్వే రావాలి పద్మావతి అని చెప్పి యశోద అంటాడు. అది విని పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి సార్ నాకు ప్రపోజ్ చేశారా, సారు తన భార్య కావాలని కోరుకుంటున్నారా అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.